ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తరువాతే బస్సు యాత్ర చేస్తానంటున్నారు వైసీపీ అధినేత జగన్. బస్సు యాత్రకు ముందే జిల్లాల వారీగా సమీక్షలు కూడా పూర్తి చేస్తామని చెబుతున్నారు. పాదయాత్రతో వైసీపీ క్యాడర్లో కొత్త ఉత్సాహం నింపిన జగన్ ఇక సమీక్షల్లో ఎన్నికల వ్యూహాల్ని నిర్దేశించబోతున్నారు. గత ఎన్నికల్లో వ్యూహాల్లో లోపం కారణంగానే ఓడిపోయారని వాదన వినిపిస్తున్న తరుణంలో ఈసారి అలాంటి పొరపాట్లు జరగకూడదని జగన్ నేతలకు గట్టిగా చెప్పబోతున్నారు. ఏపీ అధికార ప్రతిపక్ష నేతలు తమ విదేశీ పర్యటనలను రద్దు చేసుకున్నారు. సీఎం చంద్రబాబు దావోస్ పర్యటనను రద్దు చేసుకుంటే జగన్ లండన్ పర్యటన కూడా రద్దు చేసుకున్నారు. పార్టీలో చేరికలు, ఎన్నికలు సమీపిస్తున్న దృష్ట్యా తన పర్యటన రద్దు చేసుకున్నారు సీఎం చంద్రబాబు. దీంతో మంత్రి లోకేష్ నేతృత్వంలో దావోస్కు వెళ్లనుంది ఏపీ బృందం. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ లైవ్ లో అందిస్తారు. Over to Chandrasekhar.
Thank you thank you Pratibha. ఎన్నికలు దగ్గర పడుతున్న తరుణంలో ఏపీలోని అధికార ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన అధినేతలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా మినిట్ టు మినిట్ ని క్యాలిక్యులేట్ చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్ గా చూసుకుంటా ఉంటే ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. మరి అంటే మనకు అందుతున్న సమాచారం మేరకు కావచ్చు, జరుగుతున్న పరిణామాలు ఇవన్నీ చూస్తా ఉంటే ఖచ్చితంగా ఫిబ్రవరి నెలాఖరిలోగా ఖచ్చితంగా ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో ఏ ఒక్క రోజుని కావచ్చు, ఏ ఒక్క గంటని కావచ్చు వృధా చేసుకునే దిశగా ఏపీలోని అధికార ప్రతిపక్ష పార్టీలు ఆ కాలం వెళ్లదీసే పరిస్థితుల్లో లేవని చెప్పి చెప్పుకోవచ్చు. ఇప్పటికే టీడీపీ అధినేతగా ఉన్న చంద్రబాబు నాయుడు కూడా దీనికి సంబంధించిన కసరత్తు, ఎన్నికలకు సంబంధించిన కసరత్తులు ఆల్రెడీ మొదలు పెట్టేశారని చెప్పుకోవచ్చు. గత కొంతకాలంగా పార్టీ వర్గాల్లో జరుగుతున్న పరిణామాలు చూస్తా ఉంటే మనకు అందుతున్న సమాచారం మేరకు ఇప్పటికే చంద్రబాబు నాయుడు పార్టీ అభ్యర్థులకు సంబంధించిన ఎంపిక మీద పూర్తి స్థాయి కసరత్తు చేయడంతో పాటుగా నియోజకవర్గాల వారికి సంబంధించిన కసరత్తును కూడా ఇప్పటికే ప్రారంభించేశారు. గత కొన్ని రోజులుగా అంటే జన్మభూమి కార్యక్రమం పూర్తి అయిపోయినప్పటి నుంచి కూడా దాదాపు ప్రతిరోజు అర్ధ అర్ధరాత్రి పన్నెండు ఒంటి గంట వరకు కూడా ఆయా నియోజకవర్గాలకు సంబంధించిన పరిస్థితులు ఏ విధంగా ఉన్నా అన్న డేటాను ముందేసుకుని పార్టీకి సంబంధించిన బ్యాక్ ఆఫీస్ కు సంబంధించిన నేతలతో కూర్చుని పూర్తి స్థాయిలో సమీక్షిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అట్ the same time అభ్యర్థులకు సంబంధించిన జాబితాలను కూడా సిద్ధం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనకు అందుతున్న సమాచారం మేరకు దాదాపు ఇప్పటికే వంద నియోజకవర్గాలకు సంబంధించిన అభ్యర్థుల వ్యవహారానికి సంబంధించి ఒక దాదాపు పార్టీ అధినాయకత్వం, టీడీపీ అధినాయకత్వం ఒక నిశ్చితాభిప్రాయానికి వచ్చినట్టుగా కనిపిస్తుంది. ఇక మిగతా నియోజకవర్గాలకు సంబంధించి ఎక్కడైతే కొంత ఇబ్బందికరమైన పరిణామాలు ఉన్నాయో ఆరు చోట్ల మాత్రం కొంత షార్ట్ లిస్ట్ ను ప్రిపేర్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఎన్నికలకు షెడ్యూల్ ముందుగానే అభ్యర్థుల్ని ప్రకటిస్తే ఏ విధంగా ఉంటుందన్న ఆలోచన కూడా తెలుగుదేశం పార్టీ వర్గాల్లో వ్యక్తమవుతున్న నేపథ్యంలో సో దీనికి సంబంధించిన కసరత్తు కూడా ముమ్మరం చేసే దిశగా చంద్రబాబు నాయుడు ఉన్న క్రమంలో లండన్ పర్యటన, దావోస్ పర్యటనకు వెళితే ఆ సమయం కూడా ఎన్నికలకు సంబంధించిన కసరత్తులు కావచ్చు, ఎన్నికలకు సంబంధించిన రివ్యూలకు కేటాయించలేకపోతున్నామన్న అభిప్రాయం వ్యక్తమవుతున్న తరుణంలో సో దానికి సంబంధించి దావోస్ పర్యటన కూడా చంద్రబాబు నాయుడు రద్దు చేసుకుని పూర్తిగా తన సమయాన్ని పార్టీకే వెచ్చించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా కనిపిస్తుంది. ఇప్పటికే ఆ అభ్యర్థుల ఎంపిక, నియోజకవర్గాల రివ్యూలతో పాటుగా ఎక్కడైతే అభ్యర్థి ఎక్కడైతే నేతల మధ్య విభేదాలు ఉన్నాయో ఆ విభేదాలను కూడా చక్కదిద్దే క్రమంలోనే చంద్రబాబు నాయుడు తన పూర్తి సమయాన్ని కేటాయిస్తున్నట్టుగా కనిపిస్తుంది. సో ఇప్పటికే మనకి ఎవరైతే బిగ్ షాట్స్ ఉంటారో, పెద్ద పెద్ద లీడర్లు ఉంటారో వాళ్ళ వాళ్ళ మధ్య విభేదాలు ఎక్కడైతే ఉన్నాయో వాటన్నిటి మీద కూడా చంద్రబాబు నాయుడు ఫోకస్ పెట్టారు. తాజాగా కడప జిల్లాకు సంబంధించిన జమ్మలమడుగు పంచాయతీని దాదాపు చంద్రబాబు నాయుడు సెట్ చేసే దిశగానే ఇప్పటికే కసరత్తు చేశారు. దాంట్లో భాగంగానే ఆ జమ్మలమడుగు నియోజకవర్గానికి సంబంధించి ఎమ్మెల్యే టికెట్ విషయంలో ఒకవైపు మంత్రి ఆదినారాయణ రెడ్డి పోటీ పడుతున్నారు, మరొకవైపు జమ్మలమడుగులో పార్టీకి సంబంధించిన సీనియర్ నేతగా వ్యవహరిస్తూ ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్న రామ్ సుబ్బారెడ్డి ఆయన వాళ్ళకు సంబంధించి కూడా పంచాయతీ పంచాయతీని తేల్చే దిశగా చంద్రబాబు నాయుడు ఇప్పటికే కొంతమేర కసరత్తు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మరొకవైపు చూసుకుంటా ఉంటే ఎక్కడైతే కడప జిల్లాకు సంబంధించి మైదుకూరు నియోజకవర్గం నుంచి డిఎల్ రవీంద్రారెడ్డి పార్టీలో చేరతారు. అంటే ఒకవైపు అభ్యర్థుల కసరత్తు, నియోజకవర్గాల సమీక్షలు, మరొకవైపు పార్టీ బలహీనంగా ఎక్కడైతే ఉందో అక్కడ ఇతర పార్టీలకు సంబంధించిన నేతలను పార్టీలోకి చేర్చుకునే అంశం మీద కూడా ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తుంది. సో ఈ మూడు అంశాలని ప్రాతిపదికగా చేసుకుని పూర్తి స్థాయిలో కసరత్తు ఇప్పటికే చంద్రబాబు నాయుడు మొదలుపెట్టిన నేపథ్యంలో దావోస్ పర్యటనకు వెళ్తే వీటన్నిటికీ కొద్దిగా బ్రేకులు పడే అవకాశం ఉంటుంది. తాను అనుకున్న లక్ష్యాలని చేరుకోవడంలో కొంత ఇబ్బందులు వస్తాయి కాబట్టి ఆ దావోస్ పర్యటన కూడా పక్కన పెట్టేసి పూర్తిగా తన సమయాన్ని పార్టీ కార్యక్రమాలకి, అలాగే పార్టీని పార్టీకి సంబంధించిన వ్యవహారాలు కావచ్చు, ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి ఏ విధంగా తీసుకువెళ్లాలనే ప్రణాళికల మీదే పూర్తి స్థాయి ఫోకస్ పెడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఒకవైపు పార్టీకి సంబంధించిన వ్యవహారాలు చూసుకోవడం, ఎన్నికలకు సంబంధించిన అభ్యర్థులను ప్రిపేర్ చేసుకోవడం, ఎన్నికలకు సంబంధించిన ప్రణాళికలు సరి చేసుకోవడంతో పాటుగా పక్క రాష్ట్రంలో కావచ్చు, అలాగే ఫెడరల్ ఫ్రంట్ పేరుతో వస్తున్న వ్యవహారాలు, సో వీటన్నిటిని కూడా చూసుకోవాల్సిన వ్యవహారం ఉంది, వాటన్నిటికీ కౌంటర్లు ఇవ్వాల్సిన వ్యవహారం ఉంది. కాబట్టి పార్టీ నేతలకు, పార్టీ సీనియర్లకు ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేసే బాధ్యత కూడా ఉంది. కాబట్టి ఏమాత్రం కొంత ఇబ్బందులు ఎదురైనా, అంటే దావోస్ పర్యటన పేరుతో బయటికి వెళితే మళ్ళీ ఆ రోజు రోజుకి పరిణామాలు చకచకా మారుతున్న క్రమంలో ఆ పీపుల్స్ పల్స్ ని పట్టుకోవడం కొంత ఇబ్బందిగా ఉంటున్న తరుణంలో ఎప్పటికప్పుడు అలర్ట్ గా ఉండాలన్న సంకేతాలు ఇప్పటికే చంద్రబాబు నాయుడు పార్టీ నేతలకు ఇస్తున్న నేపథ్యంలో సో దానికి సంబంధించి ఫుల్ అలర్ట్ తో ఇప్పటికే చంద్రబాబు నాయుడు ఉంటున్నారు. సో దాంట్లో భాగంగానే దావోస్ పర్యటన రద్దు చేసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. Pratibha.
Right, thank you Chandrasekhar. మొత్తానికి అధికార ప్రతిపక్ష నాయకులు పార్టీలో రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని అలాగే పార్టీలో చేరికలను దృష్టిలో పెట్టుకుని తమ తమ పర్యటనలను రద్దు చేసుకోవడం జరిగింది. ఇక ఏపీ అధికార ప్రతిపక్ష నేతల విదేశీ పర్యటనల రద్దుకు సంబంధించి జగన్ లండన్ పర్యటన రద్దుకు సంబంధించిన తాజా సమాచారం అందించడానికి మా ప్రతినిధి దినకర్ సిద్ధంగా ఉన్నారు. దినకర్ దినకర్ జగన్ లండన్ పర్యటనను రద్దు చేసుకున్నట్లుగా తెలుస్తోంది, కారణాలేంటి?
ఈ రోజు సాయంత్రం నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యాహ్నం వరకు కూడా జగన్మోహన్ రెడ్డి లండన్ పాదయాత్ర షెడ్యూల్ అయితే అయింది. నిన్న కేటీఆర్ తో ఫెడరల్ ఫ్రంట్ ఏర్పాటులో భాగంగా జగన్మోహన్ రెడ్డి ఆయన కలిసిన తర్వాత ఈ రోజు మధ్యాహ్నం బయలుదేరి వెళ్తారని కూడా మనకు మొదట షెడ్యూల్ ఫిక్స్ అయింది. అయితే అందినటువంటి తాజా సమాచారం ప్రకారం అయితే జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్లటం లేదు. తాజాగా జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు, దానితో పాటు పాదయాత్రలో తాను అబ్జర్వ్ చేసినటువంటి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సమస్యలతో పాటు పార్టీలో ఉన్నటువంటి సమస్యలను కూడా కొన్నింటి పరిష్కరించడానికి, వాటితో పాటు అభ్యర్థుల ఖరారు, ఎన్నికల నోటిఫికేషన్ దగ్గర పడుతున్నట్టు కొద్దీ, ఎందుకంటే ఫిబ్రవరి మూడో వారంలో ఎన్నికల నోటిఫికేషన్ రాబోతుందని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సమాచారం ఉన్న నేపథ్యంలో దాదాపు నాలుగు నుంచి ఐదు రోజుల పాటు విదేశీ పర్యటనలో ఉండడం ఉంటే ఇబ్బంది కలుగుతుంది. దాంతో పాటు పార్టీలో కొన్ని చోట్ల ఉన్నటువంటి సమస్యలు కూడా తీర్చడానికి ఐదు రోజుల పాటు ఉపయోగించుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి భావించారు. అందులో భాగంగానే ఆయన లండన్ పర్యటన రద్దు చేసుకున్నట్టుగా మనకు పార్టీ నుంచి అందినటువంటి సమాచారం. దానితో పాటు కొద్ది మంది చేరికలు ఉన్నాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి, అధికార పార్టీ నుంచి, అలాగే తటస్థంగా ఉన్నటువంటి కొద్ది మంది నేతలు, సీనియర్ నేతలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. దీనితో ఆయన అందుబాటులో ఉంటే సాధ్యమైనంత త్వరగా చేరికలు పూర్తి చేసి ఆయా అభ్యర్థులను ఖరారు చేయాలన్న ఉద్దేశంతో కూడా జగన్మోహన్ రెడ్డి సిద్ధమైనట్టుగా మనకు అందుతున్నటువంటి సమాచారం. ప్రకాశం జిల్లా పర్చూరులో దగ్గుపాటి ఫ్యామిలీకి సంబంధించినటువంటి కొద్ది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతారని కూడా ఆ పార్టీ నేతలు ముందు నుంచి కూడా ప్రిపేర్ అవుతున్నారు. అందులో భాగంగానే ఈ వారము లేదా ఈ రెండు మూడు రోజుల్లో కూడా వారు జాయిన్ అయ్యే అవకాశం ఉందని కూడా ఉంది. దాంతో పాటు కడప జిల్లాకు సంబంధించినటువంటి కొద్దిమంది నేతలు కూడా జాయిన్ అయ్యే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు లండన్ కి వెళ్ళి ఒక ఐదు రోజుల పాటు అక్కడ ఉంటే కొద్దిగా పార్టీకి ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. అలాగే కొన్ని చోట్ల అభ్యర్థుల ఖరారుకు సంబంధించి తర్వాత నియోజకవర్గాల సమీక్ష ఉంది. దాంతో పాటు బస్సు యాత్ర కూడా వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్లాన్ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు విదేశీ పర్యటనకి వెళ్తే ఆ సమయభావం తక్కువ అవుతుంది, ఆ తర్వాత పార్టీ పైన దృష్టి పెట్టడానికి సమయం తక్కువ అవుతున్నటువంటి నేపథ్యంలో పార్టీ నేతలు కూడా ఆయన ఉదయం భేటీ అయ్యారు. వారికి కూడా ఈ విషయాన్ని తెలియజేశారు. రేపటి నుంచి నియోజకవర్గాల వారిగా ఆయన వ్యక్తిగతంగా సమీక్ష చేస్తారు. దాంతో పాటు ఎవరైనా పార్టీలోకి జాయినింగ్స్ ఉంటే వాటికి సంబంధించి కూడా పార్టీలో ఉన్నటువంటి కీలక నేతలతో సంప్రదించిన తర్వాత పార్టీ పార్టీలో జాయినింగ్ సంబంధించి కూడా ఆయన మాట్లాడబోతున్నారు. సో దాదాపు ఐదు రోజుల పాటు విదేశాల్లో ఉండడానికన్నా ఇక్కడే ఉంటే హైదరాబాద్ లేదా అమరావతిలో అమరావతి కూడా వెళ్ళే ఆలోచన కూడా ఉంది. ఒకవేళ ఆయన గారు ఇక్కడే ఉంటే పార్టీలో జాయినింగ్ తో పాటు నియోజకవర్గాల సమీక్ష పైన జగన్మోహన్ రెడ్డి ఎక్కువ దృష్టి పెట్టనున్నారు. Pratibha.
Right, thank you Dinakar.